మీడియా మిత్రులకు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలకు, ఖమ్మం జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనారిటీలు, చివరికి ఓసీ వర్గాల వారు కూడా బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని గుర్తించినప్పటికీ తమ సమస్యలను కానివ్వండి, తమకు జరిగే అన్యాయాన్ని కానివ్వండి, బీసీలే గుర్తించకపోవటం చాలా విచారకరం, చాలా బాధాకరం. ఏదో ఎన్నికల ముందు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వట్లేదనో, ఎంపీ టికెట్లు ఇవ్వట్లేదనో, ఏదో ఇంకేదో నామినేటెడ్ పదవులు ఇవ్వట్లేదనో ఉత్తుత్తి ప్రెస్ మీట్లు పెట్టి చివరికి మళ్ళీ అదే నాయకులు అమ్మటి, అదే రాజకీయ పార్టీలు అమ్మటి తిరగటం వల్ల చాలా ఇబ్బందులు గురవుతుంది బీసీలు అందరూ. అయితే ఆ సమస్యలు అలా ఉంటే అసలు కింద స్థాయి బీసీలకి ఎంత అన్యాయం జరుగుతుందో పట్టించుకునే నాదుడే లేడు. కొద్ది గొప్ప అవగాహన ఉన్నటువంటి రాజకీయ నాయకులేమో టికెట్లు అది ఇది అని నాలుగు ప్రెస్ మీట్లు పెట్టి అది కూడా పట్టుపట్టు తెచ్చుకోవటం లేకుండా మళ్ళీ తిరిగి వాళ్ళ తిరగటం వల్ల కింద స్థాయి బీసీలకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. వాళ్ళకి ఎంత అన్యాయం జరుగుతుందంటే చెప్పడానికి వీల్లేదు. అందుకోసమే ఇవన్నీ సమస్యలు చర్చించడానికి 42% రిజర్వేషన్లు సాధించడం కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశం రేపు అంటే 10వ తారీఖు 2 గంటలకి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు హాజరవుతూ ఉన్నారు. వారితో పాటుగా రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారు చంద్రకాంత్ గారు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ముఖ్య నాయకులందరూ హాజరవుతూ ఉన్నారు. ఈ సమావేశానికి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ పెద్దలందరికీ ఒకటే మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా పర్వాలేదు, కానీ మనం అందరం బీసీలం, బీసీలకు అన్యాయం జరుగుతుంది, మనం ఒకటి కాకపోతే భవిష్యత్ తరాలు మనకి క్షమించమనేది గుర్తించాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ సమావేశాన్ని, ఇది అందరి అవసరం, బీసీల అవసరం.
సమయాభావం వల్ల అందరికి చెప్పడం కూడా సాధ్యం కాలేదు. కాబట్టి ఇదే అందరికీ ఆహ్వానంగా భావించి ఈ సమావేశానికి ఒక్క బీసీలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేసి మన బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి, మన బీసీల హక్కులు సాధించుకోవటానికి మనం అందరం కలిసికట్టుగా కృషి చేసి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద, అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీలందరి మీద, బడుగు బలహీన వర్గాల వారందరి మీద ఉన్నదనేది కూడా గ్రహించాలి. ఇంకా మన అదృష్టం ఏంటంటే ఎస్సీ సంఘాలు కానివ్వండి, ఇతర సంఘాలు కానివ్వండి, మన భుజాన్ని ఎత్తుకొని బీసీలంత ఓటింగ్ ఉంది కాబట్టి మీరు రాజ్యాధికారం కోసం మేము కృషి చేస్తాం, మీరు ముందుకు రాండి అని ఆహ్వానించడం కూడా చాలా ఆనందదాయకం. ఆ అవకాశాన్ని కూడా మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో చాలాసార్లు చూస్తూనే ఉన్నాం, ఓసీలు కూడా ఈ మధ్యన ఓపెన్గా చెప్తా ఉన్నారు, అరే బీసీలు ఎందుకయ్యా మీరు ఉద్యమం చేయండి, మేము చేస్తాం, మేము ఓసీలు ఉన్నది 5% అయితే మాకు 10% రిజర్వేషన్ ఏంటి, మేము మొత్తుకుంటున్నాం కదా, మీరు ఎందుకు రారు అనేది వాళ్ళు కూడా చేయటం కూడా, అంటే దాదాపు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు బీసీల మీద సానుభూతి చూపిస్తున్నప్పటికీ ఇది మనం ముందుకు రాకపోతే అది మన దౌర్భాగ్యం, భవిష్యత్ తరాలు క్షమించవు. కాబట్టి ఈ సమావేశాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని గ్రహించాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ సమావేశానికి సకాలంలో వచ్చి విజయవంతం చేయాలని అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను.